Hi friends, welcome to our channel. ఈ ఇయర్ 2026 Sankranti నోముల కోసం అయితే నేను బేగం బజార్కి అయితే వచ్చాను. ఈ షాప్ నేమ్ వచ్చేసి ఎస్ఎం బ్రదర్ షాప్ అండి. ఇది సర్కిల్ పైనే ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. మనకు స్టార్టింగ్లో ఫస్ట్ షాపే అన్నమాట లెఫ్ట్ సైడ్లో. సంక్రాంతి నోముల్లో యూజ్ అయ్యే చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద వస్తువుల వరకు అన్ని వస్తువులు దొరుకుతాయి. ఈ 2026లో ఏ నోములు నోముకోవాలని చాలామందికి ఐడియా ఉండదు. ఈ 2026లో మనకు గురువారం ద్వాదశి వచ్చినందుకు ఏ ఏ నోములు నోముకోవాలో చాలామందికి ఐడియా ఉండదు. కాబట్టి నేనైతే కొన్ని నోములు అయితే చెప్తాను, వాటికి సంబంధించినవి అయితే చూసుకోండి. ద్వాదశి వచ్చినందుకు విష్ణుమూర్తికి సంబంధించినవి, గురువారం వచ్చినందుకు సాయిబాబాకు సంబంధించినవి నోములు అయితే నోముకుంటున్నారు. కొంతమంది నోము అంటే ఏందని ఎన్ని అని అడిగారు, అందుకోసం చెప్తున్నాను. నోము అంటే 13 అండి. డజన్కి 12 ఎలా వస్తాయో నోముకు 13 అలా వస్తాయి అన్నమాట. మనము ఏ వస్తువైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. వీటిపైన వేసిన ప్రైస్ 13కి అన్నమాట. వేసిన ప్రైస్ అయితే మనకు ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇందులో క్వాలిటీని బట్టి కూడా ఉన్నాయండి. లైట్ వెయిట్గా ఉన్నాయి, వెయిట్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. 3-4 రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట. క్వాలిటీలు కూడా మనకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు. రేట్లు కూడా దానిని బట్టే వేశారనమాట. ఈ 2026లో నోముకోవాల్సిన నోములు కొన్ని చెప్తానని చెప్పాను కదా. అవి వైకుంఠ దర్శనం నోము, విఠలేశ్వర నోము, ఏడుకొండల నోము, విఠలేశ్వర రుక్మిణీదేవి నోము, గురు పౌర్ణిమ నోము, ఇంకోటి పవలింపు సేవ నోము, దశావతారాల నోము, చామంతి గంగాలాలు నోము. ఇవి అయితే నోముకుంటున్నారండి చాలామంది. వీటికి సంబంధించిన మీకు ఏమైనా యూజ్ అయితే చూసుకోండి. ఇక్కడ ఉన్నాయి అన్ని చిన్న వస్తువులు కూడా ఉన్నాయి, పెద్ద వస్తువులు కూడా ఉన్నాయి. కాబట్టి సత్యనారాయణ స్వామి కథపీటలు కూడా నోముకుంటున్నారండి. వాటి అన్నిటికీ సంబంధించిన వస్తువులు మీకు ఏవైనా అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అక్కడ వాళ్ళకి చూపిస్తే వాళ్ళే తీసిస్తారనమాట. ఎందుకంటే మీకు చాలా యూజ్ అవుతుందండి. నేను చెప్పిన నోములు అయితే ఈ ఇయర్ నోముకుంటున్నారనమాట. ఇవే నోములు. వాటికి సంబంధించిన ఏవేవి కావాలో మీరు ఒకసారి స్క్రీన్ షాట్ కొట్టుకున్నారనుకోండి, మీకు అక్కడ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసం నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద వస్తువుల వరకు అన్ని వస్తువులు చూపిస్తున్నాను, మీకు రేట్లతో సహా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చిన్న వస్తువులు ఉన్నాయి కదండి, వాటి ప్రైసు ఆ బుట్ట పైన వేశారు చూడండి. ఇక్కడ నేను పట్టుకున్న స్పూన్స్ 100 రూపీస్ నోము అనమాట. అలా అక్కడ రాసి పెట్టారనమాట బుట్ట పైన. చిన్న వస్తువులకు వేయడానికి రాదు కాబట్టి ఆ బుట్ట పైననే రాశారనమాట రేట్లు. అన్నీ 20, 30, 40, 70, 100 వరకు ఉన్నాయన్నమాట బుట్టలో ఉన్న వాటిలో అయితే. ఇంకా కొన్ని పెద్ద సైజు ఉంటేనేమో పెద్ద రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అట్లా దానిపైననే రేట్స్ వేసి పెట్టారు. మనము వాళ్ళని అడిగే అవసరమే ఉండదు, ఫిక్స్ రేట్ అనమాట ఇవన్నీ.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఈ చిన్న చిన్న ప్లేట్లు కానీ మాణిక్యాలు కానీ అవన్నీ ఏడుకొండల నోములో యూజ్ అవుతాయి. అలాగే కథపీటల నోములో యూజ్ అవుతాయి. ఈ గిన్నెల్లో అయితే పసుపు కుంకుమ కానీ గంధం గిన్నె కానీ ఇవి డబ్బాలు అయితే గౌరమ్మ కోసం కానీ అలా యూజ్ అవుతాయి అన్నమాట. మీరు నోము ఏ నోము అయితే నోముకుందామని డిసైడ్ అయ్యారో దానికి సంబంధించిన ఏంటేంటో ఒకసారి మనము చూసుకుంటే వాటికి సంబంధించిన అన్ని స్క్రీన్ షాట్ కొట్టుకోవచ్చు అన్నమాట. అలా అని చెప్పాను. చూడండి నోముల గిన్నెలు కూడా చూడండి చిన్న చిన్నగా ఎంత బాగున్నాయి క్యూట్గా ఇలాగనమాట. ఇవన్నీ యూజ్ అయ్యేవి మనకు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనకు తొందరగా గుర్తు రావన్నమాట ఏమేమి అవసరము అని. ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈజీగా ఇది ఈ కథలోకి యూజ్ అవుతుంది, ఇది ఈ నోముల్లోకి యూజ్ అవుతుంది అని ఒక ఐడియా వస్తుంది అని చెప్పాను. మాణిక్యాలు కూడా చూడండి ఎన్ని రకాల మాణిక్యాలు ఉన్నాయి. ఇది ఏడుకొండల నోముల్లోకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట చిన్న మాణిక్యాలు. అవి మెట్లు 7 మెట్లు వస్తాయి కదా, ఆ మెట్ల పైన పెట్టుకోవడానికి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ 2026లో నోముకోవాల్సిన నోములు ఇంకేవైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లేదంటే ఇంకా నాకు తెలిసిన ఏవైనా కొత్త నోములు ఉంటే కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే వాటికి సంబంధించిన ఏమైనా ఉంటే కూడా ఇంకా అప్డేట్ ఇస్తాను.
ఫ్రెండ్స్.
ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను 100%. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మనము ఒక్కసారి టైం తీసుకొని బేగం బజార్కి వచ్చినామంటే చాలండి, మనకు నోములకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు దొరికిపోతాయి అన్నమాట బేగం బజార్లో. బేగం బజార్లో మనకు దొరకని ఐటమ్ అంటే ఉండదండి. చిన్న వస్తువులు కానీ పెద్ద వస్తువులు కానీ ఏ వస్తువు అయినా ఖచ్చితంగా దొరకాల్సిందే అన్నమాట. అదొకటి నోములు అయితే ప్రతి ఒక్క షాప్లో అండి. ఈ షాప్లో ఉన్నవి వేరే షాప్లో ఉండవు, వేరే షాప్లో ఉన్నాయి ఈ షాప్లో ఉండవు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చిన్న సర్వ టైప్ ఉంది కదండి, అది ఎంత బాగుంది చూడండి. అది చామంతి గంగాలాలుగా కూడా వాడుకోవచ్చు, పాలధార పంచదారగా వాడుకోవచ్చు. ఈ చిన్న బిందెలు చూడండి ఎంత బాగున్నాయి, నీరాడు కురాడుగా వాడుకోవచ్చు. అన్ని రకరకాలుగా మనం ఏ దానికి కావలిస్తే ఆ విధంగా వాడుకోవచ్చు అనమాట. చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ. ఈ ఇయర్ కలశాలు పెట్టుకొని కూడా నోముకుంటున్నారండి. కలశాలకు సంబంధించినవి చెంబులు కూడా చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. చాలా రకాల సైజులు కూడా ఉన్నాయన్నమాట. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులు కూడా తీసుకోవచ్చు. ఇంకేమన్నా కావాలంటే మనకు ఫోటో చూపిస్తే కూడా వాళ్ళ దగ్గర ఉంటే ఇచ్చేస్తున్నారు. అక్కడ డిస్ప్లేలో కూడా పెట్టారు కదా పైన. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర సైజులు పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకు నోముల్లో కావాలంటే కూడా ఇచ్చేస్తున్నారు. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.